Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే recipe cabbage pakodi. Cabbage pakodi స్నాక్స్గా తినొచ్చు, అన్నం, పప్పు, రసం దేంట్లోనైనా సరే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
ఒక గిన్నె తీసుకొని క్యాబేజ్, ఆనియన్స్ ఆనియన్స్ కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తురుము, ఇది కారం, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, శనగపిండి, కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా అండి. ఒక టూ స్పూన్స్ వేడి ఆయిల్ వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. కొద్దిగా వాటర్, ఎక్కువ లేదు, కొంచెం కొంచెం ఇలా జీలకరించుకోవాలి అంతే. అన్నీ బాగా కలిపేసుకోవాలి. మనకు ఈ క్యాబేజీ ఆనియన్స్లో వాటర్ వస్తాయి కదా, అవే సరిపోతాయి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. వేడయ్యాక ఇలా రౌండ్స్ రౌండ్స్ అవసరం లేదండి, క్యాబేజీ వడల్ని ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది.
పకోడీల్లోన శనగపిండి చాలా తక్కువ వేసుకోవాలండి. మీరు క్వాంటిటీని బట్టి శనగపిండి కలుపుకోండి. బజ్జీల్లాగా మనం ఎక్కువ వేసుకోకూడదు పిండి. వాటర్ కూడా పిండి కలిపేటప్పుడు వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కనిపించాలి. ఇలా క్యాబేజీ ఆనియన్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా కనిపిస్తే బాగుంటుంది పకోడీలకి. పకోడీలు ఎప్పుడు బాల్స్ లాగా రౌండ్స్ వేసుకోకూడదండి, ఊరికే ఇట్లా వదిలేసేయాలంతా. పకోడీలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి మనకు. ఈ కలర్ రావాలి.
ఉల్లి Pakodi కానీ క్యాబేజ్ పకోడీలు వేసుకునేటప్పుడు ఇలా పొడి పొడిగా వదిలేయాలి, అంతే. రౌండ్స్ రౌండ్స్గా వస్తే మెత్తగా అవుతాయి. ఆనియన్ Pakodi వేసుకునేటప్పుడు కూడా ఇలా అనేసుకోవాలి, అంతే. పకోడీలు అంటే ఇంకా పకోడీలాగా ఉండాలి. ఇలా మంచి కలర్ రావాలి. Cabbage Pakodi చాలా బాగుంటుంది. ఇదే అసలు సిసలైన Cabbage Pakodi అంటే. నేను చెప్పిన విధంగా చేసుకోండి. షేప్తో మనం అవసరం లేదు, టేస్ట్ మనకి ఇంపార్టెంట్. సో ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా? చేసుకొని ఎలా ఉందో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి నాకు.
చూసారు కదండి, Cabbage Pakodi రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చూస్తాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి నేను చెప్పినట్టుగానే. చాలా బాగున్నాయి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.